హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రెండు రాష్ట్రాల్లోని బంగారం రేట్లు అలాగే వెండి రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లైక్ చేయకుండా వీడియోకి వెళ్దామా ఫ్రెండ్స్? 22 క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం వచ్చి 8,510 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 85 రూపాయలు పెరుగుదల అయితే చేసుకునింది ఫ్రెండ్స్. అదే 22 క్యారెట్ల బంగారం వచ్చి 10 గ్రాములు 850 రూపాయల పెరుగుదలతో 87,100 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 22 క్యారెట్ల బంగారం 8 గ్రాములు వచ్చి సవరం 680 రూపాయల పెరుగుదలతో 68,080 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇది మనకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాల్లోని 22 క్యారెట్ల బంగారం అప్డేట్ ఫ్రెండ్స్. ఇకపోతే స్వచ్ఛమైన మేలిమి బంగారం, బిస్కెట్ బంగారం వచ్చి 24 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ బంగారం వచ్చి 93 రూపాయల పెరుగుదలతో 9,284 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుండగా, అదే 24 క్యారెట్ల బంగారం 8 గ్రాములు వచ్చి 74,272 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 744 రూపాయలు పెరుగుదల చేసుకొని. అదే 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములు వచ్చి 930 రూపాయల పెరుగుదలతో 92,840 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇది మనకు రెండు రాష్ట్రాల్లోని 22 క్యారెట్ల బంగారం అలాగే 24 క్యారెట్ల బంగారం రేట్లు ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుటికి భారీగానే పెరిగినాయి బంగారు రేట్లు అయితే కనుక. ఇకపోతే వెండి రేటు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఒక కేజీ వెండి వచ్చి 1,14,000 వద్ద అయితే సేల్ అవుతుంది. నిన్నటికి ఈ రోజుకి 1000 రూపాయలు పెరుగుదల చేసుకున్నది. బంగారు రేట్లతో పాటు కూడా వెండి రేటు కూడా పెరుగుదల చేసుకుందని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది నా వీడియో అయితే కనుక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్.